Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఇంకేమన్నాడు? పితృగణస్య చ తృప్తి హేతు. పితృగణము, గణమని ఎందుకన్నాడయ్యా? మీ తండ్రి, మీ తాత, ఆయన తండ్రి, ఆయన తండ్రి, ఇలా పొడవు ఉందా చాలా? దాన్ని గణం, పెద్ద బృందం ఉంది, వాళ్ళందరూ మన పూర్వులు. పితృగణస్య చ తృప్తి హేతు, వాళ్లకు తర్పణాదుల చేత ప్రతి అమావాస్యకు తర్పణము వదలాలి, సంవత్సరమునకు శ్రాద్ధ కార్యక్రమం చెయ్యాలి. ఇది చెయ్యరా అని అమ్మవారి సూచన. అమ్మవారి ప్రశంసలో ఆ పితృగణమునకు నీవు ఈ పని చేస్తే తృప్తి స్వరూపిణి అయి అమ్మవారు నిన్ను అనుగ్రహిస్తుంది అని చెప్తున్నాడు. పితృగణస్య చ తృప్తి హేతు దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం ఉపనిషత్తులో చెప్పాడు. దేవకార్యము పితృకార్యములో ఎప్పుడు దాన్ని జారి ప్రమాదమును పొందవద్దు. ప్రమదితవ్యం అంటే మరచిపోవద్దు, అశ్రద్ధగా ఉండొద్దు. దేవ పితృకార్యములు అంత ప్రధానములు. ఏమోనండి సంతానము ఇట్లా ఇబ్బందిగా ఉంది, అమ్మాయికి పెళ్లి కావటం లేదు అంటే పితృదోషం ఉందండి అన్నాడు. అయిందండి, కానీ అప్పుడే 4 ఏళ్ళు 5 ఏళ్ళు దాటిపోయానండి, సంతానము లేదు, పితృదోష, పితృదోషము. ఈ దోషాలన్నీ కూడా నీ వంశమును పట్టి పీడిస్తాయి. అందువల్ల పితృగణస్య చ తృప్తిహేతు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.